ఈరోజు నా మనస్ఫూర్తిగా మనసులో కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి. నా జర్నీని. ఇది కొంతమందికి చాలా చిన్న సక్సెస్ అనిపించి ఉండొచ్చు, బట్ నా ప్రపంచంలో నేను చూసిన నాకు చిన్న ప్రపంచంలో ఇది నాకు ఒక చిన్న పెద్ద కాదు, ఒక పెద్ద మైల్ స్టోనే. ఇది సక్సెస్కి తొలి మెట్టులాగా నేను భావిస్తాను. సో నన్ను ఈ మెట్టుకి చేర్చిన ప్రతి సబ్స్క్రైబర్కి, ప్రతి ఫాలోవర్కి, అందరికీ, కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, షేర్ చేస్తున్న, లేకపోతే నన్ను ఎంకరేజ్ చేస్తూ బూస్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు చెబుతూ చాలామందికి thanks చెప్పుకోవాలి. ముందుగా నా జర్నీ, మీరు ఏమనుకోకపోతే నా జర్నీ నేను చెప్పాలి. నా పేరు మహేష్, నాది నంద్యాల పక్కన కానాలపల్లి విలేజ్. అండ్ నేను మొత్తం ఆ స్కూలింగ్ అంతా కూడా మా ఊర్లో కానాలపల్లి దీపగుంట్లలో హై స్కూల్ అంతా చదివాను. ఇంటర్మీడియట్ ఎర్రగుంట్ల కాలేజ్ చదివాను. దాని తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీకి గవర్నమెంట్ కాలేజ్ చదివాను. అండ్ దాని తర్వాత పీజీ చేశాను. ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ ఎస్వి యూనివర్సిటీలో చదివాను. అండ్ మా గైడ్ చేసిన Haju Ali from Nandyal, is a super lecturer, ఆయన చేశాడు. ఎంఏ ఇంగ్లీష్ చేసిన తర్వాత దాదాపు ఒక 10 సంవత్సరాలు నేను టాప్ మోస్ట్ నారాయణ చైతన్యలో ఒక 10 సంవత్సరాలు కష్టపడాం కాదు, నిజంగా ఇష్టపడే పని చేశాము. చాలా సబ్జెక్ట్ నేర్చుకున్నాము, కాలేజీలు చాలా బాగా నేర్పించాయి. దాని తర్వాత కరోనాలో కొంచెం ఇబ్బంది పడినాము, ప్రైవేట్ టీచర్స్ ఇబ్బంది పడిన మాట వాస్తవం. సో అందుకు నాకు ఎక్కడో ఇది కాదు అని చెప్పి మొదలుపెట్టాను. ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాను, ఆఫ్లైన్ మొదలుపెట్టాను, ఆన్లైన్ కూడా మొదలుపెట్టాను. ఆన్లైన్ మొదలు పెడితే ఎందుకో మొదలుపెట్టినాక ఎందుకు నాకు నేను అనుకున్న రెస్పాన్స్ రాలేదు. ఎందుకు రాలేదురా బాబు అని ఎందుకు రాలేదని ఆలోచిస్తే నాకు ఆన్సర్లు దొరకట్లేదు. ఎందుకు సార్ అంటే మిగతా ఛానల్స్ ఏమో లేచిపోతున్నాయి, నా ఛానల్ ఏమో అట్లే అయిపోయింది. ఏంటి ప్రాబ్లం అని చాలాసార్లు నన్ను నేను చెక్ చేసుకుంటే నాకైతే ఆన్సర్ దొరకలేదు. సరే, జనాల్ని బాగా తిట్టుకున్నాను, వీళ్ళకి ఏం నచ్చవు ఇది. తర్వాత అర్థమైంది నేను ఎంత రాంగ్ అని. నాకు నచ్చినా నాకు వచ్చినా నేను అనుకున్న స్టైల్లో చెబుతున్నానే కానీ సొసైటీకి అది ఎంత ఉపయోగపడుతుంది, జనాలకి వ్యూయర్స్కి ఎంత ఉపయోగపడుతుంది నేను చూడలే. నేను స్టైల్నే నమ్ముకొని వాయిస్నే నమ్ముకొని ఓ అని అరుస్తుంటే అది జనాలకి కొంతమందికి రీచ్ అయింది కానీ చాలామందికి రీచ్ కాలే. యూట్యూబ్లో చేసేది ఏంటంటే, యూట్యూబర్స్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే ప్రతి పాయింట్ కూడా జనాలకి ఉపయోగపడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేస్తారు. సో అప్పుడు ఏం చేయాలి, ఈ పాయింట్ని దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు, కట్టా కొట్టా తెచ్చా, ఇంకా వేరేది ఏది వినరు కూడా. ఈ పాయింట్ నమ్ముకొని బోర్డు తీసుకొచ్చుకొని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో అప్పటి నుంచి మీరు నమ్మరు, 3 నెలల్లో within span of 3 months education channel 1 lakh subscribe తీసుకొచ్చుకోవడం it's a very rare feat అని కొంతమంది చెబుతుంటే నాకు నిజంగా నమ్మబుద్ధి కాలే.
1 lakh తర్వాత రోజుకి 10,000 సబ్స్క్రైబర్స్ వస్తుంటే నిజంగా చెప్పండి, రోజుకు 10,000 మంది మనల్ని ఫాలో అవుతున్నాయంటే ఒక చిన్నపాటి సెలబ్రిటీ అనిపిస్తుంది కదా. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒక 1 year period చేస్తే ఎలా ఉంటుంది. సో నాకు I'm very exciting about career. So నన్ను ఇంత మెట్టుకు తీసుకొచ్చిన, అంటే ఇంత చిన్న ఫస్ట్ మెట్టుకు తెచ్చిన ప్రతి ఫాలోవర్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతూ, నన్ను ఫాలో చేస్తున్న కామెంట్ చేస్తారు. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, నేను ఏమైతే ఫీల్ చెప్తానో, ఏ ఫీల్డ్ అయితే నేను చెప్తానో అదే ఫీల్డ్ వాళ్ళు పట్టుకున్నారు చూడండి, వాళ్ళకి హ్యాట్స్. రెండోది, బేసిక్గా నేను క్లాస్ చెప్పేటప్పుడు ఇంగ్లీష్ ఒకటే చెప్పను. నాకు చిన్నప్పటి నుంచి ఆకలి బాధలు, అవమానాలు, మాటలు, లేకపోతే విమర్శలు, లేకపోతే దెబ్బలు, ఇవన్నీ అందరూ పడినట్టే నేను పడ్డాను. బట్ క్లాస్ చెప్పేటప్పుడు నేనేంటంటే అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటాను. గుర్తుకు తెచ్చుకుంటే ఏమైతే సరంటే ఇంకా అదని ఎమోషన్ కంట్రోల్ చేయలేము, it reflects on face. So అందుకు నేను ఇంటెన్షనల్గా గుర్తు తెచ్చుకుంటాను, తెచ్చుకొని వదులుతాను. అది కొంతమందికి బాగా కనెక్ట్ అయింది, వాళ్ళందరికీ thank you, big thank you. కొంతమందికి ఇంత ఎమోషన్ అవసరం లేవు, ఓవర్ యాక్షన్ ఆపు అని అన్నారు. బట్ నేను ఏం చేయలేనది, అది నాకు ఇష్టమైన ఒక పని. సో నాకు ఇష్టమైంది నేను చేస్తాను. అండ్ మీకు ఏమైనా హర్టింగ్ ఉంటే ప్లీజ్ అని చెప్తూ, రెండు, ఇంగ్లీష్ చాలామందికి తెలుసు, చాలామంది ఇంగ్లీష్ ఛానల్స్ ఉన్నాయి, కొన్ని వందల వేల ఇంగ్లీష్ ఛానల్స్ ఉన్నాయి. ఎవరి స్టైల్ ఆఫ్ టీచింగ్కి వాళ్ళు కనెక్ట్ అవుతారు. ఒకరు సాఫ్ట్గా చెప్తే అర్థమవుతుంది, కొంతమందికి హార్డ్గా చెప్తే అర్థమవుతుంది, కొంతమందికి మాస్తో అర్థమవుతుంది, కొంతమందికి సైలెన్స్గా చెప్పడం, ఇట్లా ఒక్కొక్కరికి ఒక లేయర్కి కనెక్ట్ అవుతారు, ఒక్కొక్కరు ఒక టేస్ట్ కనెక్ట్ అవుతారు. అట్లా నా టేస్ట్ కనెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, నేను సైలెంట్గా చెప్పి అది నాకు ఎందుకో రాదు, అది నాకు కాదు. చిన్నప్పటి నుంచి కూడా కొంచెం నేను వైలెంట్గా పెరిగాను, అందుకే ఆ వైలెన్స్ ఏమన్నా ఎక్కువగా కనబడుతుంది. కొంచెం ఫాస్ట్గా వెళ్ళడం నాకు చాలా ఇంట్రెస్ట్, ఎనర్జీ లెవెల్స్ని ఎక్కువ వాడు. అందుకే పిల్లలతో మీరు ట్రైన్ చేసేటప్పుడు ఫట్ట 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 అడిగేస్తుంటా, వాళ్ళు పట్ట పట్ట ఆన్సర్ చేస్తుంటారు. చాలామంది బట్టి పట్టినారా అని చెప్తారు. అది బట్టి కాదు, ఒక 3-4 రోజులలో, ఒక 1 వీక్లో, ఒక 10 డేస్లో పిల్లలు ఇంగ్లీష్ అంటే భయంతో బతుకుతున్నారు, వీళ్ళని ఏం చేయాలా అని ఆలోచిస్తే నాకు దొరికిన ఒక మెథడాలజీ, నేను కనిపెట్టుకున్న ఒక మెథడాలజీ, ఒక ప్రయోగం చేసి కనిపెట్టుకున్న 10 సంవత్సరాల్లో ఒక చిన్న మెథడాలజీ. ఆ 10 డేస్లో లేకపోతే ఆ 1 వీక్లో లేకపోతే ఆ 1 డేలో ఇంగ్లీష్ అంటే భయం ఉన్న పిల్లల దగ్గరికి వెళ్ళి ఇంగ్లీష్ని ఎంత ఎంజాయ్ చేయొచ్చో, ఎంత ఈజీనో చెప్పాలనే ఒక ఇంటెన్షన్తో ఒకటి కనిపెట్టాను. అదే వర్బులు మారుస్తూ ఉండడం, అది మనం ఎంత ఫాస్ట్గా చేస్తే మనకి అంత ఫాస్ట్గా ఉన్నట్టుండి ఒక 5 నిమిషాలలో వాడిని వాడు స్క్రీన్ మీద చూసుకుంటే మిగతా వాళ్ళందరూ కూడా enjoy, like you know yes I want to do something. ఆ స్పిరిట్ కోసము, అది రైట్ ఆర్ రాంగ్గా నాకు తెలియదు కానీ అలా చేస్తే నేను రిజల్ట్ చాలా బాగా చూసాను. పిల్లల్లో ఆ ఫియర్ బయటికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోవడంతో పాటు ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. అందుకు నేను అది మొదలుపెట్టాను అనమాట. ఏంటంటే సక్సెస్ ఎప్పుడు మొదలైతే సార్ అంటే ధైర్యం, ధైర్య సాహసే లక్ష్మి. సో రైట్, ఫస్ట్ ఏంటంటే ముందు మనం హ్యాపీగా ఉండాలి, ధైర్యం ఉండాలి, భయం ఉండకూడదు. భయం లేకపోతే సగం దరిద్రం పోయినట్లే. సో పిల్లలకి ఇంగ్లీష్ విషయంలో భయం తీసేయాలా. తీసేయాలంటే ఏం చేయాలా? ఈజీనెస్ను చూపించాలి. ఇది ఇట్లా, అది ఇట్లా, I take, I don't take, never take, this is the first time that I'm taking, do you take, what you take, when you take, how do take, how many times do take that. So మాకున్న మెథడాలజీస్లో దేవుడు ఇచ్చిన, అమ్మ నాన్న ఇచ్చిన, తల్లిదండ్రులు ఇచ్చిన ఈ దీంతో నేను చెబుతుంటే వాళ్ళు కనెక్ట్ అవుతుంటే, నేను చెబుతుంటే వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు, నేను రెచ్చగొడితే రెచ్చిపోతున్నారు, నేను మోటివేట్ చేస్తే మోటివేట్ అవుతున్నారు. ఖచ్చితంగా నేను ఇది ఫాలో అవుతాను, అయ్యాను. బట్ ఏంటంటే ఒకటే కాన్సెప్ట్ని 60 మందితో తీస్తే ఎవరికైనా బోరు కొడుతుంది. ఇంకా నేనేం చేయలేను. ఎందుకంటే ఒక క్లాస్లో 60 మంది ఉన్నప్పుడు ఒకటే కాన్సెప్ట్ 60 మందికి తెలుసు. ప్రతి పేరెంట్ వాళ్ళ వీడియో కోరుకుంటారు. సో అందుకు అదే రిపీట్ అవుతుంటుంది. కొన్నిసార్లు అది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంటుందేమో. బట్ అదర్వైజ్ పిల్లలలో ఇంగ్లీష్ అంటే భయం లేదు వాళ్ళకి. That's what. అందుకు భయం తీసేయడం నా ఇంటెన్షన్. సో ఇది దీనికి కొంతమంది కామెంట్ చేశారు, దానికోసం చిన్న ఆన్సర్గా చెబుతున్నాను. Thank you, thanks lot. ఇప్పటి నుంచి నేను భయపడను. ఎందుకు భయపడనంటే మీరు ఇంత సపోర్ట్ చేసినారు కదా, ఇంత నా వెనకాల ఉన్నారు. I never scare. నేను అనుకున్నది అనుకున్నట్టుగా బలంగా చేస్తాను అని చెబుతూ మరొకసారి సబ్స్క్రైబ్ చేసిన, కామెంట్ చేస్తున్న ప్రతి, నేనే మీకు ఫ్యాన్, నేను మీకు ఫ్యాన్, అంత కామెంట్ చేస్తున్నారు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు చేస్తూ మీ Mahesh, Mahesh English Academy. Good night.